హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకోబోయే recipe chicken fried rice. First మనం చికెన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు అవన్నీ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. కొద్దిసేపు పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత మన చికెన్ పీసెస్ అనేది ఒక్కొక్కటి స్పూన్తో వేసుకోవాలి. చికెన్ అనేది బాగా సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మనకి మాడిపోతే గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, మనం సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి మన చికెన్ పీసెస్ అనేవి మంచిగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేవి. నేనైతే ప్రెషర్ కుక్కర్లో ఆ రైస్ అయితే వండుతున్నాను. ముందు ముందే కడిగి పెట్టుకుని తర్వాత కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ మనం విజిల్ తీసి పప్పు కుక్కర్ మీద ఉన్న మూత అయితే తీయాలి, లేకపోతే మనకు పేలే అవకాశం ఉంటుంది. ఇలాంటివి చాలా న్యూస్లలో చూస్తుంటాం కదా. ఫస్ట్ తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, చిల్లీస్, ఆనియను ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మన దగ్గర ఇంకేమన్నా వెజిటేబుల్స్, బఠానీలు కానీ ఇంకా ఇంకా ఏమున్నా కూడా అవన్నీ వెజిటేబుల్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే. నేనైతే ఇందులోకి ఏ సూప్స్ అయితే యూజ్ చేయట్లేదు, ఓన్లీ హోమ్ మేడ్ మసాలాస్ ఇవే యూజ్ చేస్తున్నాను. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు. మనకు కారానికి మన టేస్ట్కి సరిపడేలాగా కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని కట్ చేసి పెట్టుకొని ఈ ఫ్రైలో అయితే వేసుకోవాలి. కారం, ఉప్పు ఇవన్నీ మంచిగా పట్టేలాగా ఒకసారి కలుపుకొని మనం రైస్ అనేది ఫస్టే వండుకున్నాం కదా, దాన్ని మంచిగా విడివిడిగా పూలు పూలుగా కలుపుకొని మనం ఇప్పుడైతే దీంట్లో రైస్ వేసుకోవాలి. విడివిడిగా ఉంటే మనకి ఏమంటారు చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది టేస్టీగా ఉంటుంది, ఇంకా బాగుంటుంది. ఈ రైస్ అంతా వేసుకొని మిక్స్ అయ్యేలాగా మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. అంతా సూ సూప్స్ వేసుకోకుంటే మనకు టేస్ట్ రాదు అనుకుంటా, కానీ నేను ఇందులో హోమ్ మేడ్ మసాలా అయితే యూజ్ చేస్తున్నాను, అందుకే సూప్స్ వేయట్లేదు. ఆ మసాలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు ఆ మసాలా కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు ఆ మసాలా ఎలా చేసుకోవాలనేది ఒక వీడియో చేసి మీకైతే షేర్ చేస్తాను. మనకు రెడీ అయిన చికెన్ ఫ్రైడ్ రైస్ చూడండి, మనం పీసెస్ కూడా ఎక్కువ ఉంటే మనకి బాగుంటుంది. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిగా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న మన చికెన్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు లంచ్లోకైనా, బ్రేక్ఫాస్ట్లోకైనా, డిన్నర్లోకైనా ఏదానికైనా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందని. Please subscribe my channel.